ఈ ఏప్రిల్ 6వ తారీఖు సీతారాముల కళ్యాణ మహోత్సవం జరుపుకునే ముఖ్య విషయం ఏమిటంటే, హైదరాబాద్ పట్టణంలో చందానగర్లో ఉంటున్న ఒక భక్తురాలు ఆ సీతారాముల వారి ప్రేమతో ఆ భక్తురాలు 1,75,000 బియ్యపు గింజలపై రామనవమి అని రాయడం జరిగింది. రాసుడే కాకుండా ఆ రాసిన బియ్యపు గింజలు కూడా 60 ఆలయాలకు పంపించడం జరిగింది. చూడండి ఆమె భక్తిని ఎలా చాటుకుందో. ఆమె ఎక్కడున్నా కూడా ఆ సీతారాముల ఆశీర్వాదాలు ఆమెపై ఉండి నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి, సీతారాముల మీద ప్రేమ ఉన్నవారు ఈ విషయాన్ని అందరికీ షేర్ చేయండి. ఇదే విషయము ఆ భక్తురాల వద్దకు చేరే విధంగా కూడా ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి. మీకు, మీ కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులకు, స్నేహితులకు అందరికీ పేరు పేరున సీతారాముల కళ్యాణ మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. MACHERLA SARANGAPANI YouTube channel. Thank you. జై శ్రీరామ్. సీతారాముల కళ్యాణ మహోత్సవ శుభాకాంక్షలు అందరికీ. Thank you, thank you.